అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి ఒక సమావేశం పెట్టాడు, అదేంటో చూద్దాం.
ఎవ్వరూ లేరు వెనకాల, కేవలం నేను, నాతో పాటు అమ్మ.
పార్టీ పెట్టేటప్పుడు నా వెనకాల ఎవరో లేరు, మా అమ్మ ఒక్కటే ఉంది, నేను మా అమ్మ అంటున్నాడు. నాకు ఇది చూస్తుంటే తనికెళ్ళ భరణి గారు ఒక శీర్షిక, ఒక పాట పాడారు. అది నాన్న మీద ప్రేమతో, నాన్న మీద గౌరవంతో, అందరికీ తెలిసే ఉంటుంది. అది పెద్ద హిట్ అయింది, వైరల్ కూడా అయింది. నాన్న ఎందుకో వెనకబడ్డాడు, అమ్మ 9 నెలలు మోస్తే నాన్న 25 ఏళ్ళు, అయినా నాన్న ఎందుకో వెనకబడ్డాడు. అది ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజుల్లో పార్టీ పెట్టే దమ్ము ధైర్యం తండ్రి లేకపోయినా తల్లి ఇచ్చి ఆశీర్వదిస్తే పార్టీ నిలబెట్టుకో అని చెప్పి పక్కన నిలబడితే చెప్తున్నాడు కదా, ఆ రోజుల్లో వెనకెవరో లేరు, అమ్మా నేనే అని. మరి అమ్మెందుకో వెనకబడింది. కొత్తగా పార్టీ పెట్టేటప్పుడు దమ్ము ధైర్యం లేకపోయినా ఆశీర్వదించి ముందుకు పో నాయనా అనే శక్తినిస్తే, కానీ అమ్మెందుకో వెనకబడింది, చెల్లెందుకో తిరగబడింది. ఇది శీర్షిక, అమ్మెందుకో వెనకబడింది అని ఎందుకు చెప్తున్నానంటే పార్టీ పెట్టేటప్పుడు ఆశీస్సులు ఇచ్చింది అమ్మ, 16 నెలలు జైల్లో చెప్పుకూడదున్నప్పుడు పార్టీని నిలబెట్టింది చెల్లి. అమ్మెందుకో వెనకబడింది, చెల్లి ఎందుకో తిరగబడింది. అది గుర్తుకొచ్చింది, ఏమనుకోబాకండి.
కానీ రాజకీయాలలో ఎప్పటికీ కూడా విలువలు, విశ్వసనీయత ఇవి మాత్రం ఎక్కడా ఎప్పుడూ తగ్గనీల.
జగన్మోహన్ రెడ్డి విలువలు విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నాడు. విలువలు విశ్వసనీయత అనేది ఎప్పుడూ తగ్గనీలేదంట. విలువలంటే ఏంటి? సొంత చెల్లి పసుపు చీర కట్టుకుందని వాళ్ళ వర్గం చేత, వాళ్ళ సోషల్ మీడియా చేత క్యారెక్టర్ అసాసినేషన్ చేయించాడు, అదొక విలువ. సొంత తల్లి మీద ఆర్థిక లావాదేవీల్లో కేసు పెట్టించి కోర్టులకు వెళ్ళమన్నాడు. ఇవి జగన్మోహన్ రెడ్డి విలువలు. విశ్వసనీయత అంటారా? తండ్రి తర్వాత తండ్రి లాంటి సొంత బాబాయిని పైకి పంపాడు, ఇది విశ్వసనీయత. విలువలు విశ్వసనీయత ఆయన ఎప్పుడు కూడా అలా ముందుకు తీసుకెళ్తా ఉంటాడు. ఈ రోజుకి సొంత చెల్లి కన్న తల్లి ఆయన దగ్గర లేదు, బాబాయ్ ఏమైపోయాడని ఈ రోజుకి ఇతను ఎవరిని కూడా ప్రశ్నించడు, ఎందుకంటే చేసింది ఆయనే కాబట్టి. ప్రజలారా, ఇక్కడ ఒకటి గమనించండి. ఇక్కడేమో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే బులుగు మైకు పట్టుకొని పక్కనున్నాడు, చూసారా? అతను ఎదురుగా ఉండే జనాలు కూడా చూడట్లే. కాబట్టి ఒకసారి చూడండి,
ఆ రోజు మనం ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు పాలు మాత్రం పెద్ద పీటీ వేశాం.
ఇటు చూడండి.
ఆ రోజు
అక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే Byreddy Siddhartha Reddy, SAAP chairman, sports authority of Andhra Pradesh chairman, అప్పట్లో రోజా ఏమో క్రీడా శాఖ మంత్రి, దాని కింద ఈయన చైర్మన్. 400 కోట్ల రూపాయల స్కామ్, బాల్ లాంటి బాళ్ళు, బ్యాట్ లాంటి బ్యాట్లు, స్టంప్ లాంటి స్టంపులు, వికెట్ లాంటి వికెట్లు ఇచ్చి మోసం చేశాడు కదా, అందులో ఇతను ఒక నిందితుడు. దాని మీద కూడా విచారణ త్వరగా జరుగుతుంది. 100% ఇతను కూడా జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటే ఎదురుగా జనాలు చూడట్లే, పక్కనుండే జగన్మోహన్ రెడ్డి చూడట్లే, కింద పేపర్ను చూస్తున్నాడు. అసలు ఏంది ఈ పేపరు? ఎప్పుడు చూసినా ఒక పేపర్ పెట్టుకుంటాడు, దద్దబ్బబ్బబ్బే అంటాడు, సరిగ్గా మాట్లాడు, ఎప్పుడు కూడా క్లారిటీ ఉండదు, గబగబా మాట్లాడలేడు. 5 మాటలు మాట్లాడితే 4.5 మాట పేపర్ చూసుకుంటాడు. అసలు ఈ పేపర్లో ఎవరుంది, ఎవరు రాసిస్తున్నారు, ఇది ఉర్దూలో ఉందా, చైనీస్లో ఉందా, జపనీస్లో ఉందా, ఎందులో ఉంది, ఏ భాష ఇది అని చెప్పేసి ఇతనేమో ఈ పేపర్ చూస్తున్నాడు. ఇక్కడ ఇంకోటి ఆలోచించాలా, మొన్న ఈయన ఏదో ఒక కార్యక్రమానికి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని పథకాలు అడిగితే శ్వాస పీల్చండి, శ్వాస వదలండి అంటున్నాడు. నేను ఇప్పుడు చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి పక్కన నిలబడుకుంటావు కదా, మీ అన్న శ్వాస గురించి ఇప్పుడు చెప్పు. నువ్వు చెప్పకపోతే నేను చెప్తా, నువ్వు చెప్పకపోతే మీ అన్న శ్వాస గురించి, యోగా గురించి నేను చెప్తా. ఎగువ శ్వాస యలహంక ప్యాలెస్లో వదులుతాడు, లో శ్వాస లోటస్ పాయింట్ ప్యాలెస్లో వదులుతాడు, తగ్గు శ్వాస తాడేపల్లి ప్యాలెస్లో వదులుతాడు. ఇవి మీ అన్న మూడివి. బయటకు వచ్చే శ్వాస తీసుకునేంత ధ్యాస మీ అన్నకి ఏ రోజు లేదని మనస్ఫూర్తిగా చెప్తున్నా.
ఆ రోజు మనం ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు పార్లమెంట్లో ప్రతి తలా కూడా మన వైపే తిరిగి చూసి highest majority in the 14th Lok Sabha.
చూసారా, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, ఆ రోజు పార్లమెంట్లో ఈయన ఎంపీగా గెలిచినప్పుడు 14వ లోక్సభలో ప్రతి తల ఇతని వైపు చూసిందంట. నిజమే, చూసి ఉండొచ్చు, మంచి మెజారిటీ వచ్చింది. తర్వాత ఎందుకు చూడలేదు అంటే తల చూసినాడు అంటే పార్లమెంట్లో ప్రతి తల ఇలా చూసింది కదా. తర్వాత ఏం చేశాడు? తలలు తెంపుకుంటూ పోయాడు, తలలు కోసుకుంటూ పోయాడు, తలకు మాసిన పనులన్నీ చేసుకుంటూ పోయాడు. కాబట్టే ఈరోజు ఏ తల కూడా ఆయన తలను చూడట్లే. ఎందుకంటే మీకు తెలియదేముంది, హత్యా రాజకీయాలు, గోండా రాజకీయాలు, సైకో రాజకీయాలు, గంజాయి రాజకీయాలు ఇవన్నీ చేపించేది ఈయనే. కాబట్టి ఈరోజు ఏ తల కూడా తలను చూడట్లేదు. అప్పట్లో ఎందుకు ఓట్లేశారు? జగన్మోహన్ రెడ్డి ఎలాంటి వాడు అన్న సంగతి వాళ్ళకి తెలియదు. ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ మన ఖడ్గం సినిమాలో సంగీత గారు అడిగినట్టు అడిగాడు, ఓట్లేశారు. తర్వాత భోగోతం బయటపడింది. ఈరోజు ఓట్లేసే వాళ్ళు లేరు, తలెత్తి చూసేవాళ్ళు లేరు, గౌరవించే వాళ్ళు కూడా లేరు.
నిద్రపోతా ఉన్న ఈ ప్రభుత్వాన్ని మేలుకొల్పే ప్రయత్నం గట్టిగా చేస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి నిద్రపోతున్న కూటమి ప్రభుత్వాన్ని తట్టి లేపుతున్నాడంట. అసలు నిద్రపోయేది ఎవరు? యలహంక ప్యాలెస్కి వెళ్ళి నిద్రపోయేది ఎవరు? లోటస్ పాండ్ ప్యాలెస్కి వెళ్ళి నిద్రపోయేది ఎవరు? తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళి నిద్రపోయేది ఎవరు? నిద్రపోయేది నువ్వు. నువ్వు నిజంగా నిద్రపోకుండా జనాల్లో ఉంటే, జనాలు మంచి కోసం పోరాడే వ్యక్తి అయితే అసెంబ్లీకి రా. పులివెందుల శాసనసభ నుంచి గెలిచావు కదా, ప్రజల కోసం పోరాటం చేయి, ప్రజల కోసం ఉద్యమం చేయి, ప్రజల కోసం ప్రశ్నించు. నువ్వు నిద్రలే, నిద్ర లేవాల్సింది నువ్వు. నువ్వు నిద్రపోతున్నావని ప్రజలకు ఎలా తెలియాలంటే వచ్చేది మన ప్రభుత్వమే. కళ్ళు మూసి కళ్ళు తెరిస్తే మన ప్రభుత్వం వచ్చేస్తుంది. కాబట్టి కళ్ళు మూసి నిద్రపోండి అందరూ, కళ్ళు తెరిచే లోపల 2029 వచ్చి మనం గెలిచిపోతామని చెప్పేది నువ్వు. ఈయనంట కూటమి ప్రభుత్వాన్ని తట్టి లేపుతున్నాడంట, మంచి గొప్పవాడు. మరి
సోషల్ మీడియాలో మీ ఫోన్ అన్నది ఈ రోజు యుగంలో మీ దగ్గరున్న గన్ను, మీ దగ్గరున్న గన్ను ఈ రోజు యుగంలో, ఈ సోషల్ మీడియా యుగంలో మీ దగ్గరున్న ఏకైక వెపన్, ఏకైక గన్ను మీ ఫోను ప్రతి ఒక్కరి చేతిలోనూ కూడా మీకు అన్యాయం జరిగితే ఆ అన్యాయం నాకు జరిగింది అని చెప్పి మీరు ఆ మాధ్యమంలో మీరు చెబితే ఆ మాధ్యమం ద్వారా పార్టీ హైకమాండ్ మా దాకా కూడా తెలియడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మొత్తం వైఎస్ఆర్సీపీ శ్రేణులందరికీ కూడా ఈ మెసేజ్ వెళ్ళిపోవాలి.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, ఫోన్ అనేది గన్న లాంటిది, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా మీరు పోస్ట్ చేయండి, హైకమాండ్కి వస్తుంది, నేను నిలబడతాను అంటున్నాడు. ఫోన్ అనేది గన్ లాంటిదంట. పోలిక మాత్రం అదిరిపోయింది. ఫోన్ అనేది గన్ లాంటిది అయితే నీ దగ్గర ఎందుకు ఫోన్ లేదు? రజనీ నాకు దగ్గర అసలు ఫోన్, అసలు నా దగ్గర నెంబర్ కూడా లేదన్నావే. వీళ్ళ దగ్గర ఫోన్ ఉందంట, అది గన్ లాంటిదంట. ఫోన్లు తీసుకోండి, ఆడవాళ్ళ మార్పింగ్ ఫోటోలు చేయండి, వాటిని సోషల్ మీడియాలో పెట్టండి, బూతు కామెంట్లు పెట్టండి, వల్గర్ కామెంట్లు పెట్టండి, మనుషులు సభ్య సమాజంలో తలదించుకునే ప్రెస్ మీట్లు పెట్టండి, డిబేట్లు పెట్టండి, ఆడవాళ్ళని అవమానించండి, ఫోన్ తీసుకొని విచ్చలవిడిగా మీ ఇష్టం వచ్చినట్టు దుర్మార్గాలు చేయండి. ఇంకోటి, ఫోన్ తీసుకుని అన్న చెప్పేది మీకు అర్థం కావట్లేదు స్వాములారా. ఏంటంటే ఎవరైనా ఎక్కడైనా అనాథ శవం తగిలినా, ఏదన్నా ప్రకృతి వైపరీత్యాల్లో చనిపోయినా, ఎవరికి ఏదైనా ఆరోగ్యం లేకుండా ఎక్కడైనా ఒక శవం తగిలినా వెంటనే అన్నకు మెసేజ్ పెట్టండి, అన్నయ్య మా ఊర్లో ఒక శవం ఉంది, దీనికి వెనక ముందు ఎవరో లేరు, నువ్వు వచ్చేసాయి అని పెట్టండి. అన్న అక్కడ హైకమాండ్లో చూస్తాడు, చూసి నీ అమ్మ పడవ మంచి శవం తగిలింది, వాడు ఎవడరా పెట్టింది, వాడి మంచి పోస్ట్ ఇస్తామని చెప్పు అని చెప్పేసి ఫోనుల్లో పెట్టి ఆ శవానికి నువ్వు రా, అక్కడికి వచ్చే టైర్ కింద ఒకరిని, ఆ పక్క ఒకరిని, ఈ పక్క ఒకరిని వేసుకొని ముందుకు పోతూ ఉండు. ఇక్కడ ఇంకోటి ఆలోచించాలా, జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు అన్యాయం జరిగితే హైకమాండ్కి పెట్టండి అని. అసలు అన్యాయాలు చేపించేదే జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ వంట హైకమాండ్ చూస్తుందంట. హైకమాండ్లో కూర్చొని అన్యాయాలు, అవినీతులు, దౌర్జన్యాలు, దౌర్భాగ్యాలు ప్రతి ఒక్కటి చేపించేదే జగన్మోహన్ రెడ్డి అండుకో. దానికి సజ్జల భార్గవరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు బాగా అగ్నికి ఆజ్యం పోస్తూ ఉంటారు. ఆయన కూర్చొని అన్నీ చేపిస్తాడు, మళ్ళీ జరిగిన అన్యాయాన్ని ఆయనకి పెట్టమంట. ఏముంది ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీలా లేదు?
ఎవరికి ఎక్కడ ఏ అన్యాయం జరిగినా కూడా మొత్తం పార్టీ తనకు తోడుగా నిలబడే కార్యక్రమం జరగాలి. ఇది
తోడంటే అదే ఏమి లే, తోడంటే ఏమి లేదు. వాళ్ళకు వాళ్ళు తలకాయ బాదుకుంటారు, వాళ్ళకు వాళ్ళు ఇనుపు రేకేసుకొని గుచ్చుకుంటారు, వాళ్ళకు వాళ్ళు కాళ్ళు చేతులు ఎర్రగొట్టుకుంటారు తాగేసి గంజాయిలోను ఎక్కడొక చోట. పాత గంజాయి, పాత మద్యం, లిక్కర్ అంతా కూడా ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ఒక చోట దాపెట్టుకుంటారు. అవి తాగి యాక్సిడెంట్లు చేసుకోండి, ట్రైన్ల కింద ఎక్కడో దగ్గర పడండి, నాకు అది కావాలా, నేను వచ్చేస్తా, పార్టీ మొత్తం నిలబడుతుంది. అక్కడ గందరగోళం సృష్టించాలా, ఆంక్షల్ని ఉల్లంఘించాలా, విధి నిర్వహణని పూర్తిగా భగ్నం చేయాలా.
విజన్. మన నా జిల్లా ప్రోగ్రాంలు కూడా మళ్ళీ ఉంటాయి. నా ప్రోగ్రాంతో పాటు చివరిలో నా పాదయాత్ర కూడా ఎట్టగో జరుగుతుంది.
ప్రతి జిల్లాలో ఆయన ప్రోగ్రాం ఉంటుందంటయ్యా. తర్వాత ఆయన పాదయాత్ర ఉంటుందంట. పాదయాత్ర ఉంది అనగానే అందరూ గబగబగబ కొడుతున్నారు. మామూలు ఎలివేషన్ కాదు ఇది. ఒకప్పుడు నీ పాదయాత్రని విశ్వసించారు, నీ పాదయాత్రని నమ్మారు, నువ్వేదో మంచోడు అనుకున్నారు, ఒక్క ఛాన్స్ అని అడుక్కుంటే ఓట్లేసి గెలిపించారు. నేనే ఈవీఎంల మీద దొయిట్లే, రోజాలాగో నీలాగో ఈవీఎంల మీద దొయిట్లే, నీకు ఓట్లేశారు. ఇది గొడ్డలు వేటు కత్తిపోటు, బాబాయ్ గొడ్డలు వేటు కత్తిపోటు అని డ్రామాలు ఆడి ఒక్క ఛాన్స్ అని అడుక్కుంటే ఓట్లు అయినారు. ఓట్లేసిన తర్వాత నువ్వు గెలిచినావు. అప్పుడు పాదయాత్ర ఓకే. ఇప్పుడు నీ పాదయాత్ర కన్నా నీకు విహారయాత్ర చాలా ముఖ్యం. ఎందుకంటే నీ పాదయాత్రకి ఇంకా విలువ లేదు. నీ పాదయాత్రలకి జనాలు ఎవరు కూడా హర్షించరు. నీ పాదయాత్రని చూస్తే అసహించుకుంటారు జనాలు. నువ్వు జనాలకి ఏం మోహం పెట్టుకొని వస్తావు? ఆ రోజుల్లో ప్రజల్ని మోసం చేసి ఈ గంజాయి నమ్మి లిక్కర్ని కల్తీ చేసి లివర్లు పోగొట్టుకొని ఆడవాళ్ళని అవమానంగా దూషించి ఇన్ని చేసిన నువ్వు ఏం మొహం పెట్టుకొని జనాల్లోకి వస్తావు? నీ పాదయాత్ర అనేది ఎప్పటికీ కూడా జనాల్లోకి ముందుకు పోదు. నాకు అర్థం కాదు ఒకటి, పాదయాత్ర దాకా పోతున్నావు, తమరి మీద ఉండేటువంటి ఈడీ కేసులు, లిక్కరు స్కామ్ కేసులు ఇవన్నీ ఆడిపోయినావు. ఏ విహారయాత్రకు ముందు పాదయాత్రకు ముందు ఏం జైలుకు పోవా నువ్వా? 100% జగన్మోహన్ రెడ్డి నువ్వు జైలుకు పోతావు విత్ ప్రూఫ్లతో సహా, ప్రతి ప్రూఫ్ని సహా కోర్టుకి సబ్మిట్ చేస్తారు. ఆల్రెడీ జరుగుతుంది. 100% నువ్వు కూడా జైలుకి వెళ్తావు. ఆ తర్వాత చూద్దాం తమరు పాదయాత్ర పోతారా విహారయాత్ర పోతారా అని. నమస్కారం.